ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం షార్ట్ వీడియోలో ఏ దేవుడికి ఏ ప్రసాదము, ఏ నైవేద్యము, ఏ పత్రము, ఏ ఫలము, అలాగే ఏ పువ్వు పెడితే ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుంటున్నాం. ఈ వీడియోలో బిల్వపత్రం అంటే మారేడు ఆకు. ఈ మారేడు ఆకులు మనం శివుడికి సమర్పిస్తూ ఉంటాం. చాలామందికి తెలియనిది ఏంటంటే, లక్ష్మీ స్వరూపమైన ఈ మారేడు చెట్టుని మనకి దరిద్ర బాధలున్నా, దుఃఖమున్నా, అప్పుల బాధలు ఉన్నా మనం ఒక విధి విధానం ద్వారా పూజ చేస్తే ఖచ్చితమైన ఫలితాలు కలుగుతాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి ఈ షార్ట్ వీడియో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఎవరికైనా జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్నా, అలాగే మీకున్న సమస్యలకి పరిష్కారాలు తెలుసుకోవాలనుకున్నా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి కూడా మీరు appointment తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పత్రాలతో ఈ వీడియోలో బిల్వపత్రం గురించి చెప్తాను. నెక్స్ట్ వీడియోలో జమ్మి ఆకు గురించి కూడా చెప్తాను. అలా అన్ని ఆకుల గురించి చెప్తూ వస్తాను. ముఖ్యంగా ఎవరైనా సరే అప్పుల బాధతో ఉన్నవారు, దుఃఖంతో ఉన్నవారు, దరిద్ర బాధ అనుభవిస్తున్నవారు మీరు మారేడు చెట్టు కొద్దిగా పన్నీరు వేసి ఆ చెట్టు పెంచితే మీకు దరిద్రం తొలగిపోతుంది, దుఃఖం తొలగిపోతుంది, అప్పుల బాధ కూడా ఉండదు. మనం పూజా వస్తువులు అమ్మే షాపులో పన్నీరు దొరుకుతుంది, తెచ్చుకోండి. అలాగే బిల్వపత్రం అన్ని ఆకుల్లో కంటే శ్రేష్టమైనది. ఎవరైతే బిల్వపత్రాలతో అమ్మవారికి అష్టోత్తరం చేసేవారికి అనుకున్న పనులు పూర్తవుతాయి. అలాగే ఎవరైతే శివుడికి బిల్వపత్రంతో పూజ చేస్తారో వారికి 3 జన్మల్లో చేసిన పాపాలు పోతాయని శాస్త్రం చెప్తుంది. నమ్మి విశ్వాసం చేయండి. మీకు మిగతా వీడియోలో కూడా చెప్తాను. ప్రతి పత్రానికి ఉన్న శక్తి అంటే తెలుసుకుంటే ఖచ్చితమైన ఫలితాన్ని మీరు పొందుతారు. స్వామికి ఒక పత్రాన్ని సమర్పించిన మంచి ఫలితం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.